ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
పోలా అదిరిపోలా.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే స్ట్రీట్ షాపింగ్ అనమాట. మేమైతే స్ట్రీట్ షాపింగ్ వెళ్దామనేసి ఫిక్స్ అయిపోయినాం. అది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లో ఉన్న చార్మినార్ దగ్గర అనమాట. ఇంకా లాస్ట్ 1 వీక్ బ్యాక్ మా అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చారు హైదరాబాద్కి. సో ఇంకా మా అక్క స్ట్రీట్ షాపింగ్ చేద్దాం అట్నే చార్మినార్ కూడా చూడలేదు, చూద్దామంటేను వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ప్రతిదీ మీకు రేట్ అంటే కాస్ట్ ఉంటుంది కదా, కాస్ట్తో సహా చెప్తాను చూడండి, స్కిప్ చేయకుండా వీడియోని. నార్మల్గా ఫస్ట్ వెళ్ళగానే అక్కడ క్లాతింగ్ కనిపించింది మాకు లెఫ్ట్ సైడ్లో. ఇంకా ఈవినింగ్ టైం వెళ్ళాము, 6:30 అట్లా రీచ్ అయిపోయినాం అక్కడికి. ఇంకా 6:30 ఆ టైంలో మంచిగా ఇట్లా చూస్తుంటే చాలా రష్యే అనిపించింది. ఇంకా చార్మినార్ అంటే రష్యే ఉంటుంది కదా నార్మల్గా. ఇంకా క్లాతింగ్ అయితే చూసామండి. ప్రతి డ్రెస్ కూడా అక్కడ అంటే నార్మల్గా మనకి కుర్తా ప్లాజో అట్లా ఉన్నాయి. ప్రతి డ్రెస్ కూడా బిలో 1000 ఉందండి. 650, 700, 500, 750, 800 అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఇలా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగుండే. ఇంకా అంటే మేమైతే మాకు చిన్నపిల్లలు ఎవరు లేరు, తీసుకోలేదు. ఇట్లా చెప్పల్స్ కూడా చాలా పెడతారండి ఇక్కడ. ఓన్లీ 200 రూపీస్ నుండే, ఇంకా తక్కువనే ఉంటాయి, 150, 100. మనం బార్గెన్ చేయాలన్నమాట, వాళ్ళు అన్నంత మనం తీసుకోకూడదు. ఇక్కడ మనం ఎంత బార్గెన్ చేస్తే అంత తక్కువగా ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇట్లా చూడండి, ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా. నేనైతే చార్మినార్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తీసుకునే ఐటమ్స్ అంటే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఖచ్చితంగా తీసుకుంటాను. అయితే నాకు ఇంకొంచెం పెద్ద పెద్దగా అనిపించాయి ఈ ఇయర్ రింగ్స్, చాలా బాగుండే. ఫైనల్గా చెప్పులు అండి, మా బుడ్డోడికి తీసుకున్నాను. ఆన్లైన్లో చూస్తే 700, 800 అట్లుండే. కుర్తీస్ అట్లాంటివి వేసినప్పుడు బాగుంటుంది అనేసి ఒక పేర్ అయితే తీసుకున్నాను. అది ఒక 100కి ఇచ్చారు. చాలా చీప్ అండ్ బెస్ట్గా వచ్చినాయి చెప్పులు అయితే. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇట్లుంటాయి అన్నమాట, అన్నీ చమక్ చమక్ అంటూ ఉంటాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఇట్లాంటివి తీసుకున్న బ్యాంగిల్స్, అదే చెప్తున్నా మా అక్కకి అట్లా తీసుకున్నా అనేసి. ఇంకా మా అక్క కూడా చాలానే తీసుకుంది. ఒక 3000, 4000 అట్లా తీసుకొని వస్తే అసలు పట్టుకోలేనన్ని ఐటమ్స్ కొనుక్కోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇంకా మేమైతే ఇట్లా మా అక్క బ్యాగ్ తీసుకుంటా అనుండే, నేను కూడా తీసుకుందామనేసి ఇంకా స్టార్టింగ్ ప్రైస్ 300 చెప్పాడు తను. నేను బార్గెన్ చేశాను, 150కి ఇచ్చాడనమాట. ఇంకా బార్గెన్ చేస్తే 100 రూపీస్ కూడా ఇస్తారేమో, బట్ మనకి అడగాలనిపించదు కాబట్టి 150కి అయితే తీసుకున్నాము 2 బ్యాగ్స్ ఇవి. ఇంకా అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ హోమ్ డెకర్స్ ఉంటాయి కదా, అందులో ఒక పార్ట్ లాంటిది అనమాట. ఇది కూడా ఫ్లవర్ వాజ్ లాగా ఉన్నాయి. ఇంకా మా అక్క ఇంట్లో అవన్నీ చేంజ్ చేస్తానుండే, ఇంకా దానికి నచ్చినాయి అనేసి తీసుకుంది. 2 పేర్స్ ఏమో తీసుకుంది.
ఫస్ట్ స్టార్టింగే తను వన్ పేర్కి 300, 350 అట్లా చెప్పిండు. ఫైనల్గా 400కి 2 పేర్స్ తీసుకున్నాం. అవి కూడా చాలా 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 బాగుండేయండి. ఇంకా నేను ఇట్లాంటివి ఏం ప్రిఫర్ చేయను. మా విరాంశ్ ఏం ఉంచాడు, అన్నీ పగలగొడతాడు, పీకేస్తాడు అనేసి ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా ఇయర్ రింగ్స్ ఇక్కడ ఏది తీసుకున్నా 100 అండి. ఇయర్ రింగ్స్ అయినా బ్యాంగిల్స్ అయినా ఏదైనా 100. మంచి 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 కలెక్షన్ ఉంది. ఇంకా ఇవైతే మనం ఫ్యాన్సీ శారీస్కైనా చిన్న చిన్న పిల్లలకైనా అమ్మాయిలకి మంచిగా నీట్గా కనిపిస్తాయి ఇట్లాంటివి పెడితే. ఇంకా మేమైతే ఇవి తీసుకోలేదు, మాకు ఆల్రెడీ ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ వ్యూ ఇట్లుందనమాట. ఇంకా అప్పటికి ఇంకా లైట్స్ ఆన్ చేయలేదు చార్మినార్ దగ్గర. చూసారు కదా, ఇవి బ్యాంగిల్స్ చాలా బాగుండే, ఫ్యాన్సీ శారీస్కి బాగుంటాయి అనేసి నేనైతే ఒక పెయిర్ తీసుకున్నాను అనమాట. తర్వాత చూడండి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి లైట్స్ ఆన్ చేశాక చార్మినార్ ఎంత బాగుందో అసలు. నేను 2 టైమ్స్ వచ్చాను ఇక్కడికి, నాకు ఎప్పుడూ అంతగా అనిపించలేదు, కానీ ఈసారి అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంకా కళ్ళ నిండా చూస్తున్నాం అనుకోండి, అంత బాగుంది. ఫైనల్గా మేమైతే ఇంకా షాపింగ్ ఇంకా అయిపోలేదండి, ఇంకా చేస్తూనే ఉన్నాము. బ్యాంగిల్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కానీ అట్లాంటి బ్యాంగిల్స్ నా దగ్గర ఉన్నాయి అందుకే తీసుకోలేదు. మా అక్క దగ్గర కూడా ఉండే. ఇట్లాంటివి చిన్నపిల్లలకి ట్రెండీ డ్రెస్సెస్కి చాలా బాగుంటాయి అనేసి చూసాము. ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత బ్యాగ్స్ దగ్గరికి వచ్చామన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ ఆల్రెడీ నేను లాస్ట్ టైం గోవా అటు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇంకా అవే ఉన్నాయిలే 2-3 అనేసి తీసుకోలేదన్నమాట. అవే వేయట్లేదు, ఇప్పుడు తీసుకుంటే ఇంకా అంతే, ఇక మా ఆయన అంటాడు ఇంకా, అందుకే తీసుకోలేదన్నమాట. ఇంకా సీజెడ్ జ్యువెలరీస్ చూద్దామనేసి మా అక్క నుండే బ్రైడల్వి, సర్లే అనేసి వెళ్ళాము. వెళ్ళాక అక్కడ ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూసాము. మాకు ఇయర్ రింగ్స్ చూస్తానుండే ఇంకా చూసాము. స్టార్టింగ్ ప్రైజే 300 అట్లా చెప్పారనమాట. 300, 400, 500 అట్లా చెప్పారు. మనం బార్గెన్ చేసుకోవచ్చు, షాప్లో కూడా బాగానే ఇస్తారు. ఇంకా మేము 600 ఏమో చెప్తే మేము 300కి బార్గెన్ చేస్తే ఫైనల్గా అయితే ఇచ్చేసారు. ఇంకా మేము ఇది మా అక్క బ్రైడల్ నెక్ సెట్ అట్లాంటివి చూద్దాము, ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా అనేసి చూసింది. మాకు చాలా నచ్చిందంటే ఈ గ్రీన్ అనమాట, చాలా చాలా నచ్చిందండి. కానీ వాళ్ళు ఎట్లా అంటే ఒక కంప్లీట్ సెట్ 1700 అట్లా అన్నాడు, సింగిల్ పీస్ అయితే 1500 అన్నాడు. సో కొంచెం ఎక్కువనే చెప్తుండ్రులే అనేసి ఫైనల్గా బార్గెన్ చేసి అలా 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 బార్గెన్ చేసి ఒక్క సెట్ మాత్రం తీసుకున్నాము. నేను ఇందాక చూపించింది బషీర్ బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీ అనేసి చూపించాను కదా కార్డు. చాలా అంటే బ్యాక్ సైడ్, మనం ఫ్రంట్ సైడ్ కాకుండా ఇంకొక సైడ్ ఉంటుంది అనమాట షాపు. ఇది కూడా ఇందులో దాని పక్కనే ఈ షాప్ అండి. ఇది కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా. చూడండి ఇది వచ్చేసి 2000 అంట. చాలా నచ్చింది నాకైతే, కానీ ఇంకా వద్దులే అనేసి తీసుకోలేదు. మా ఆయనని తీసుకొస్తే తీసుకుందినేమో, ఒక్కదానే వచ్చాను కాబట్టి ఆలోచించాల్సి వచ్చింది. ఇంకా ఇవైతే కొంచెం మంచిగా ఉంటుంది కదా ఇట్లా శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఇట్లాంటివి కట్టుకున్నప్పుడు హ్యాండ్లో
పట్టుకుంటే బ్యాగ్స్ బాగుంటాయి అనేసి అనుకున్నాం మేము అంతే, కానీ తీసుకోలేదు. అప్పుడే ఆంటీలు అన్న ఫీల్ రాలేదు మాకు. ఆంటీస్ అట్లయితే పట్టుకుంటారు, ఇంకా సర్లే మాకు వద్దు అనేసి మేము ఇంకా జస్ట్ చూసామంతే. బ్యాగ్స్ అయితే చాలా ఉండే, ఇంకా బ్యాగ్స్ అయితే ఏం తీసుకోలే. ఒకటే బ్యాగ్ ట్రావెల్కి, అది ఒక 2-3 శారీస్ పట్టేలాగా తీసుకున్నాం అంతే, చెరొకటి. ఇంకా ఇవి వచ్చేసి క్లచెస్ అనమాట. ఇవి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే, అవి కూడా మా అక్క తీసుకుంది. నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది అనేసి నేను తీసుకోలేదు. ఇంకా ఇట్లుందండి రష్ అయితే. నైట్ 8:30, 8:30కి ఇట్లుంది రష్. మేము 6:30కి దిగాము, ఆటో బుక్ చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మా వాళ్ళని అడగాలని అనిపించలేదు, ఎందుకంటే స్ట్రీట్ షాపింగ్ అంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా వాళ్ళు హడావుడి హడావుడి చేస్తారనేసి మా అక్క, నేను, మా అక్క వాళ్ళ పాప ముగ్గురమే వచ్చేసిండే. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి, చీప్ అండ్ బెస్ట్గా దొరికినాయి మాకైతే. ఇంక ఇవి దుప్పట్టాస్ అనమాట. 250, 200, 150, 100 అట్లా ఉండే ప్రైజెస్. మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఫైనల్గా మనకి ఇంట్లోకి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ కప్స్ అట్లాంటివి కూడా ఉన్నాయండి. చాలా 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 కలెక్షన్ ఉంది. తప్పకుండా మీరు ఎప్పుడైనా వస్తే 6:30, 6 ఆ టైంలో వస్తే చాలా కలెక్షన్ తీసుకోవచ్చు. ఇది అండి మా చార్మినార్ స్ట్రీట్ షాపింగ్. తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thanks for watching.